రుద్రూరు మండల కేంద్రంలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మేము అంబేద్కర్ యువజన సంఘం రుద్రూరు మండల కేంద్రంలో భీమా కోరేగావ్ విజయోత్సవ సభను నిర్వహించడం జరుగుతుంది. 1818 జనవరి 1న 28,000 పీష్వా బ్రాహ్మణ సైనికులను 500 మంది మహర్ సైనికులు ఓడించి ఆత్మగౌరవాన్ని సాధించుకున్నటువంటి రోజు ఈరోజు. 1818కి ముందు బానిసలుగా మా జాతిని చూసినటువంటి రోజులు అవి. అట్లాంటి రోజుల్లో బానిస సంఖ్యలను తెంచి ఆత్మగౌరవ విజయాన్ని సాధించినటువంటి ఈ రోజు. అప్పటి నుంచే మా జాతులకు స్వేచ్ఛ స్వాతంత్రం అనేది రావడం జరిగింది. చదువుకోవడానికి అవకాశం కలిగింది. ఇట్లా మరుగున పెట్టినటువంటి మా చరిత్రను మా జాతి ముందుకు తీసుకొచ్చి ప్రపంచానికి తెలియజేసినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే చరిత్రను తెలుసుకొని మిగతా జాతికి అందించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఈ రోజును మేము శౌర్య దివాస్గా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రుద్రూరు మండల అంబేద్కర్ సంఘం నాయకులందరం కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఇది 205 సంవత్సరాలు గడుస్తుంది. అట్లాగే మా చరిత్రను ఇంకా మా జాతి ప్రజలకు తెలియజేయడం కోసం నిరంతరం ఈ కార్యక్రమాలు కొనసాగిస్తామని చెప్పేసి మేము తెలియజేయడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్.
జై భీమ్.
సాధిస్తాం, సాధిస్తాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. జై భీమ్, జై భీమ్.